ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం. ఈరోజు మన స్పెషల్ వీడియో షార్ట్ వీడియోలో మంగళగౌరి వ్రతము శ్రీకృష్ణుడు స్వయంగా ద్రౌపదికి ఉపదేశించిన వ్రతం గురించి పూర్తి వివరాలు వ్రత కథతో సహా తెలుసుకుందాం. తప్పకుండా 2-3 పార్ట్లుగా విడుదలవుతుంది. వీడియోని చూడండి. మన సంస్కృతి సాంప్రదాయాలు ఆచార వ్యవహారాలు ఎంతో ఉత్కృష్టమైనవి. ఈ చరాచర సృష్టి సమస్తంలో దైవాన్ని దర్శించగలగడం, పూజించడం మన ప్రత్యేకత. అలాగే మన సంస్కృతిలో తిథులు, నక్షత్రాలు, వారాలు, మాసాలు వంటివన్నీ వేటికవి ప్రత్యేకతలు కలిగి ఉన్నాయి. చాంద్రమానాన్ని పాటించే మన పంచాంగంలోని 12 నెలలు వేటికవే ప్రత్యేకతను కలిగి ఉన్నప్పటికీ వాటిలో శ్రావణమాసం ఉత్కృష్టమైంది. ముఖ్యంగా శ్రావణమాసం మహిళలకు అత్యంత ముఖ్యమైనది. మహిళలు పాటించే వ్రతాల్లో అధిక శాతం ఈ మాసంలోనే ఉండటం వల్ల వ్రతాల మాసంగా పేరు పొందటంతో పాటు మహిళలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసంగా కూడా పేర్కొనబడింది. శ్రావణమాస వ్రతాలు అనగానే ప్రధానంగా మనకు గుర్తుకు వచ్చేది వరలక్ష్మి వ్రతం. ఆ తరువాత శ్రావణమాసంలో మహిళలు ఆచరించే మరో ప్రధాన వ్రతం మంగళగౌరి వ్రతం. దీనికి మంగళవార వ్రతం, మంగళగౌరి నోము అని పేర్లు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు మన పురాణాలు చెబుతున్నాయి. ఒకసారి ద్రౌపది శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి, అన్నా, మహిళలకు వైదవ్యాన్ని కలిగించని వ్రతం ఏదైనా ఉంటే చెప్పు అని అడగ్గా శ్రీకృష్ణుడు వెంటనే మంగళగౌరీదేవి మహాదేవత, ఆది పరాశక్తియే మంగళగౌరిగా ప్రసిద్ధి చెందింది. త్రిపురాసుర సంహారం సమయంలో పరమశివుడు మంగళగౌరీదేవిని పూజించి విజయం సాధించాడు. అంగారకుడు మంగళగౌరీదేవిని పూజించి గ్రహరాజై మంగళవారానికి అధిపతిగా వెలుగొందుతున్నాడు. ఆ మంగళగౌరిని పూజిస్తూ శ్రావణమాస మంగళవారాలలో వ్రతాన్ని ఆచరించినట్లయితే వైదవ్యం ప్రాప్తించదు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని చెప్పారని మన పురాణ కథనం. పురాణ కాలం నుంచి ఈ వ్రతం ఆచరణలో ఉన్నట్లు తెలుస్తుంది. మరి ఈ వ్రతాన్ని ఎవరు చేయవచ్చు? నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం, తప్పకుండా చూడండి.